హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య ఆస్తిని మొత్తం మురళి కొట్టేయడంతో విక్రమాదిత్య ఫ్యామిలీ కట్టుబట్టలతో రోడ్డున పడతారు. విక్రమాదిత్యకి ఏం చెయ్యాలో తెలీదు. తనకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ ఉంటారు విక్రమాదిత్య. డబ్బు ఉన్నప్పుడు ఒకలా మర్యాదిచ్చే ఫ్రెండ్స్ డబ్బు లేకపోయేసరికి ముఖం చాటేస్తారు. ఇక మురళి చేసిన అన్యాయం తలుచుకుని కుటుంబ సభ్యులందరూ బాధపడుతూ ఉంటారు. పద్మావతి అంటుంది, సారు మా అమ్మ వాళ్ళింటికి వెళ్దాం సారు అని అంటూ ఉంటుంది. వద్దు పద్మావతి, మన కష్టాలని మీ అమ్మ వాళ్ళకి తెలియకూడదు, ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు అని చెప్పి అంటారు. ఇంతలో లాయర్ గారు ఇన్స్పెక్టర్ అంటారు, చూడండి మీరు ఎంత త్వరగా వెళ్తే మీకు అంత మంచిది, మేము అంతా సీల్ చేయాలి అని అంటారు లాయర్ గారు ఇన్స్పెక్టర్. ఇక ఫ్యామిలీ అంతా రోడ్డు మీదకి నడుచుకుంటూ బాధగా అడుగులు వేస్తూ ఉంటుంది. సారు బాధపడద్దు, కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం అని అంటుంది పద్మావతి. అమ్మి మనం ఎక్కడికి వెళ్తాము? అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వద్దని విక్రమాదిత్య గారు చెప్పారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాము అని అంటుంది అను. అక్క నాకు కూడా తెలీదు, కానీ మనలాగే వాళ్ళు కూడా దీనికోసమే ఆలోచిస్తున్నారు. ఇంకా కృంగిపోతారు. వాళ్ళు ఎప్పుడు డబ్బులోనే బ్రతికి డబ్బులోనే ఉండే మనుషులు. ఇప్పుడు ఇల్లు లేక గూడు లేక రోడ్డు మీదకి వస్తే వాళ్ళు ఎంతగా బాధపడతారో నాకు తెలుసు. అందుకే వాళ్ళకి ధైర్యం చెప్తూ ఏదైనా ఉపాయం ఉంటుందేమోనని ఆలోచిస్తున్నాను అని అంటుంది పద్మావతి. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు విక్రమాదిత్య ఫ్యామిలీ. ఇక పాడుబడిన ఒక ఇల్లు కనిపిస్తుంది పద్మావతికి. ఈ ఇంట్లో ఎవరూ లేనట్టున్నారు. అవును, ఈ ఇంట్లో దెయ్యాలున్నాయని చాలామంది ఈ ఇంటి వైపు కూడా రారు, ఎందుకంటే పక్కనే శ్మశానం ఉంది. చనిపోయిన వారిని శ్మశానానికి తీసుకొస్తారు. కానీ అసలైన దెయ్యాలు మన మధ్య ఉండి మన రక్తం తాగుతారు. ఆ మురళి అలాగే చేశాడు అని మనసులో అనుకుంటూ, సారు సారు ఇల్లు ఇల్లు కనిపించింది అనగానే ఎక్కడ పద్మావతి అని అంటారు. అదే సారు, అది నా ఫ్రెండ్ది సారు, వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు, మనం ఈ ఇంట్లో ఉండొచ్చు అని అంటుంది పద్మావతి. ఈ ఇంట్లోనా అనగానే అవును సారు, ఈ ఇంట్లో మనం ఏమైనా కలకాలం ఉంటామా ఏంటి? ఒక రోజో రెండు రోజులో ఉంటాము, ఈలోపు ఇల్లు ఎక్కడైనా దొరికితే అక్కడికి వెళ్ళిపోదాము. ఇప్పుడు ప్రస్తుతానికి మామయ్య గారు అత్తయ్య గారు అలాగే నాయనమ్మ ఎవరు నడవని పరిస్థితి ఉంది అని అంటుంది పద్మావతి. అవును విక్కీ, పద్మావతి చెప్పింది కరెక్టే. ఇల్లు చిన్నదైనా పెద్దదైనా నీడగా మనకి ఉండాలి. పదమ్మ పద్మావతి, మీ ఫ్రెండు ఇల్లు విడిచి హైదరాబాద్ వెళ్ళడం మనకి చాలా మేలు జరిగింది అని అంటారు. ఇక వాళ్ళ నానమ్మ మాటలకి బాధపడుతూ ఉంటారు విక్రమాదిత్య అలాగే నారాయణ. ఇక ఇంట్లో అందరూ లోపలికి వెళ్తారు. ఎక్కడ కరెంటు ఉండదు. ఏంది డ్యామేజ్ చీర, కరెంటు లేదు అనగానే, అయ్యో అత్తయ్య, మా ఫ్రెండు వెళ్ళి సంవత్సరం అయింది, కరెంటు బిల్లు కట్టినట్టుంది, అందుకే కరెంటు కూడా లేదు అని అంటుంది. ఏ కష్టాలు వచ్చినప్పుడు కరెంటు అలాగే ఇవి అడగకూడదు. మనం రోడ్డు మీద నుండి ఇంట్లోకి తీసుకొచ్చింది పద్మావతి, ఇంకా నీ ఫ్రెండ్ ఇంట్లో కరెంటు లేదా ఇది లేదా అని చెప్పి ఇబ్బంది పెట్టద్దు. అమ్మ పద్మావతి, మీరు మా ఇంటి కోడళ్ళు అవడం మాకు నిజంగా అదృష్టమే అనుకోవచ్చు. ఇల్లు చాలా బాగుంది, అందరం తలా పని చేసుకొని ఇల్లుని క్లీన్ చేసుకుందాం అని అంటారు. అవునను, అందరం తలో పని చేద్దాం అని అంటారు ఆర్య. ఇల్లంతా ఇక క్లీన్ చేస్తూ ఉంటారు ఒక్కొక్కరు. ఇటువైపు దివ్య మాత్రం, ఏంటి నాకు ఈ బాధ, బావా ఎక్కడ ఉన్నావు, నువ్వు వీళ్ళని రోడ్డు మీద పడేశావు, కానీ వీళ్లతో పాటు నేను కూడా ఉన్న సంగతి నీకు అర్థం కాలేదు. ఇప్పుడు నీకు ఫోన్ చేస్తే వీళ్ళకి డౌట్ వస్తుంది, అందుకే ఫోన్ చేయలేదు అని మనసులో అనుకుంటూ ఉండగానే ఇంతలో కుచలా వస్తుంది. ఏంటి దివ్య, ఇంట్లో అందరం పనిచేస్తున్నాం, నువ్వేంటి ఆలోచిస్తున్నావు, రా ఈ దుమ్ము దులుపు అని అంటుంది. ఇక కుచల. అందరూ ఇక కలిసి కట్టుగా ఇంటిని మొత్తం క్లీన్ చేస్తారు. అమ్మయ్యా, చూసారా సారు, మనం వచ్చినప్పుడు దుమ్ము ధూళితో అంతా చండాలంగా ఉంది, కానీ మనం క్లీన్ చేస్తే ఇల్లు చూసారా కలకల్లాడుతుంది. ఏదైనా వస్తువు మరుగున పడిపోతే ఇలాగే ఉంటుంది, ఆ వస్తువునే మనం చక్కగా క్లీన్ చేసి పెడితే అదే బాగుంటుంది అని అంటుంది పద్మావతి. పద్మావతి, కష్టాల్లో కూడా నీ మాటలు ఎప్పుడూ అందరినీ ఆనందింపజేసేలా ఉంటాయి అని అంటారు విక్రమాదిత్య. పని చేసి చేసి అలసిపోయన్నారు, నాకు ఆకలిగా ఉంది అని అంటుంది కుచల. ఇందాకే కదే ఆ ఇంట్లో వడపప్పు బెల్లం పాయసం అన్నీ తిన్నావు అనగానే, అయ్యో నేనెక్కడ తిన్నాను అని అంటుంది. నువ్వు తినకపోతే ఎవరు తిన్నారు, సర్లే అరవకు, ఎందుకంటే ఈ ఇంట్లో పెద్దవారం మనమే ఆకలి అంటే ఇక చిన్నవారు ఎలా బాధపడతారో నీకు తెలుసా? కొంచెంసేపు ఆగితే ఏమొస్తుందో ఏం చేస్తుందో అది జరుగుతుంది అని అంటుంది అంటారు నారాయణ. ఏమొస్తుంది ఏం జరుగుతుంది నా పిండాకుడు అని అంటుంది. అదే నీ పిండాకుడే వస్తుంది అని చెప్పి అంటారు నారాయణ. ఇక అను పద్మావతి, అక్క మనం సీతారాముల కళ్యాణం జరిపాక ఎవ్వరం ఏమీ తినలేదు. అటు చూసారా అమ్మమ్మగారు అలాగే అత్తయ్య అందరూ ఆకలితో విలవిలలాడుతున్నారు. కానీ ఎవరూ పైకి చెప్పటం లేదు. మనం ఏదైనా చెయ్యాలక్కా అని అంటుంది ఇక పద్మావతి. అవునమ్మి, మనం ఈ ఇంటి కోడళ్ళం, ఈ ఇంటి కోసం ఏదైనా చెయ్యాలి, వీళ్ళ కోసం మనం కష్టపడి ఏదైనా చెయ్యాలి అని అంటుంది. సరే అక్క, నాతో పాటు రా అని అంటుంది పద్మావతి. ఇక ఇద్దరూ ఎవరికీ తెలియకుండా బయటికి వస్తారు. ఇది ఇలా ఉండగా అరవింద చక్కగా రెడీ అవుతుంది. నిజంగా నువ్వు చాలా అంటే చాలా బాగున్నావు రానమ్మా, ఇప్పుడు మన స్టేటస్కి తగ్గ ఉన్నావు అని అంటారు మురళి. ఇదేంటండి కొత్తగా మాట్లాడుతున్నారేంటి, మన స్టేటస్ ఏంటి అని అంటుంది అరవింద. సర్లే మనం బయటికి వెళ్దాము అని చెప్పి ఇక అరవిందని తీసుకుని వస్తూ ఉంటారు. అర్జెంటుగా నేను ఇంట్లో అందరినీ చూడాలి, ఏది ఏమైనా కోపంగా ఉంటుంది, తరువాత వాళ్ళని చూడాలనిపిస్తుంది, మీరేమీ ఫీల్ అవటం లేదు కదా అని అంటుంది అరవింద. ఎందుకు రానమ్మా, నీ ఇష్టమే నా ఇష్టం, ఒకటి మాత్రం నిజం, నువ్వు ఆనందంగా ఉంటే నాకు చాలు, మీ ఇంట్లో నన్ను ఎంతగా అవమానించినా నేను మాత్రం కేర్ చేయను అని అంటారు. అందుకేనండి నాకు కోపం వచ్చి ఇంటి నుండి బయటికి వచ్చేశాను. అయ్యో రానమ్మ, ఇక నీకు ఆ అవసరం ఉండదులే, ఆ ఇంట్లో మనం ఉండబోతున్నాం అని అంటారు. అవునా, మీకు కోపం పోయిందా, విక్కీ మీద కోపం పోయిందా అని అంటుంది. పోయింది, ఎప్పుడో పోయింది అని అంటారు మురళి. ఇక అరవింద మురళి విక్రమాదిత్య ఇంటి ముందుకు వస్తారు. ఇక అరవింద్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మెల్లిగా రానమ్మా అని చెప్పి కారులోండి కిందికి దింపుతారు మురళి. ఇక గేటు తీసుకుని లోపలికి వెళ్తుంది అరవింద. ఇల్లంతా పచ్చని తోరణాలు అలాగే కార్లు ఉండడం చూసి ఈరోజు కళ్యాణం చేసినట్టున్నారు, ఇల్లంతా తోరణాలు అలాగే విక్కీ అందరూ ఇంట్లోనే ఉన్నట్టున్నారు అని అంటుంది. ఇక అరవింద వెళ్ళి చూసేసరికి ఇక డోర్కి లాక్ వేసి ఉంటుంది. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారండి, కార్లు కూడా ఇంట్లోనే ఉన్నాయి కదా అని అంటుంది అరవింద. అయ్యో, గుళ్ళో కళ్యాణం ఏమైనా చేపిస్తున్నారేమో, అక్కడికి వెళ్దాం రానమ్మా అని అంటారు. అవును పదండి, ఎందుకంటే వాళ్ళని చూడాలనిపిస్తుంది అని అంటుంది అరవింద. అరవిందకి మాత్రం టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో కార్లు ఉండగా అందరూ గుడికి ఎలా వెళ్తారు, అసలు నా కోసం విక్కీ ఎంతగానో ఆలోచించేవాడు, కానీ నా గురించి ఆలోచించటం లేదా అని చెప్పి అనుకుంటూ ఉండగానే గుడి వచ్చేస్తుంది. రానమ్మ, ఈరోజు గుడిలో అన్నదానం జరుగుతుంది, నేనే అన్నదానాన్ని ఇప్పించాలని పంతులు గారితో మాట్లాడాను, అందుకే ఈరోజు అన్నదానం రోజంతా నిర్వీర్యంగా జరుగుతూనే ఉంటుంది అనగానే చాలా మంచి పని చేశారు. ఎంత డబ్బు ఇచ్చినా చాలు అని అనరు, అదే అన్నం మాత్రం కడుపు నిండితే చాలు అంటారు. అందుకే అన్నదానం అన్నిటికన్నే చాలా గొప్పది అని అంటుంది అరవింద. ఇక అరవింద అలాగే ఇటువైపు మురళి గుడిలోకి వెళ్తూ ఉంటారు. ఇటువైపు పద్మావతి అలాగే అను గుడి దగ్గరికి వస్తారు. ఇంతలో గుడి లోపల అన్నం వండే దగ్గర గొడవ జరుగుతూ ఉంటుంది. చూడండి, పొద్దున్నుండి మేము వంట చేస్తూనే ఉన్నాము, జనాలు వస్తూనే ఉంటారు, మావి కూడా చేతులే కదా అని అంటూ ఉంటారు. ఇంతలో పద్మావతి అలాగే అను లోపలికి వెళ్తారు. అమ్మా, మేము వంట చేస్తాము, మాకు ఇంత భోజనం పెడితే చాలు అనగానే, ఎందుకు భోజనం దొరకదు, ఈ రోజంతా అన్నదానమే జరుగుతుంది, చేయండి చేయండి అని అంటూ ఉంటారు. ఇక అను పద్మావతి ఇద్దరూ గుడిలో ఇక వంట చేస్తూ ఉంటారు. చాలాసేపు వంట చేశాక వాళ్ళకి ఇక భోజనం తినమంటారు పంతులు గారు. పంతులు గారు, మా కోసం చాలామంది మా ఇంటి సభ్యులు ఎదురు చూస్తారు, మాకు దీనిలో కొంచెం భోజనం తీసుకెళ్ళొచ్చా అని అంటారు. అయ్యో అమ్మా, అలా అంటారేంటి, మీరు ఎప్పటి నుండో కష్టపడుతున్నారు, మీకు కావలసిన భోజనాన్ని మీ ఇంటి వారికి పట్టుకెళ్ళండి అని అంటారు పంతులు గారు. ఇద్దరూ సంతోషంగా ఒక సంచిలో ఇక గుడిలో వండిన వంటకాలన్నీ ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. అక్క, పాపం మన కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు అనుకుంటున్నాను అనగానే, లేదమ్మీ, వాళ్ళందరూ బాధపడుతుంటారు, ఎందుకో తెలుసా, ఏదైనా జరుగుతుందని ముందు తెలిస్తే దాని గురించి జాగ్రత్త పడతారు, కానీ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చానన్న బాధే ఎక్కువగా ఉంటుంది, ఆ బాధని మనం మరిపించాలమ్మీ అని అంటుంది. అవునక్క, బిన్నే బిన్నే పద అని చెప్పి ఇద్దరు ఇక ఇంటికి వస్తారు. అందరూ వాళ్ళిద్దరిని చూసి చాలా ఆనందపడుతూ ఉంటారు. చూసావా అక్క, మన కోసం ఎలా ఎదురు చూస్తున్నారో, ఇది చాలక్క, మనం వాళ్ళ ఆకలి తీర్చడానికి వెళ్ళాము, అది చాలు అని అంటుంది పద్మావతి. ఇక గబగబా దివ్య ఆకలితో ఉండడంతో చాప అనేది వేస్తుంది. అందరూ కూర్చోండి, భోజనం వడ్డిస్తాను అని అంటుంది పద్మావతి. ఇక అందరూ కూర్చొని ఉంటారు. అను అలాగే పద్మావతి అందరికీ భోజనాలు వడ్డిస్తారు. అందరూ తృప్తిగా తింటూ, అమ్మ పద్మావతి, ఈ భోజనం చాలా రుచిగా ఉంది, ఎక్కడి నుండి తెచ్చారు అని అంటారు. అయ్యో మామయ్య గారు, అక్క నేను గుడిలో భోజనాలు వండాము, దానికోసమే మాకు భోజనం పెట్టారు అని పద్మావతి చెప్తూ ఉంటుంది. విక్కీకి గుండె పగిలినంత పని అవుతుంది. ఇక భోజనం తినకుండా పైకి లెగవబోతూ ఉంటే, సారు, ఎందుకు సారు భోజనం నుండి పైకి లేచారు, ఇప్పుడు తప్పేం చేశాను? గుడిలో వంట చేసి నా ఇంటి వారికి భోజనం తీసుకొచ్చాను, దీనిలో తప్పేముంది? మీరేమైనా తప్పు చేశానని ఫీల్ అవుతున్నారా? ఆ దుర్మార్గుడు చేసిన పాపానికి మనం రోడ్డు మీదకి వచ్చాము, రోడ్డు మీదకి వచ్చామని బాధపడుతూ కూర్చుంటే ఎలా సారు? వాడికి బుద్ధి చెప్పాలి, మనం బ్రతకాలి, ఈ రెండు మనం చెయ్యాలి సారు.
నా భర్త కోటీశ్వరుడు, అలాంటి భర్త రోడ్డు మీదకి వస్తే భార్యగా నేను చెయ్యవలసిన పనులు చెయ్యాలి కదా సారు. తినండి, దేవుడు ఎంతవరకు మనకి ఇచ్చాడు అన్నది తృప్తిపడి భోజనం చెయ్యండి అని చెప్పి అంటుంది పద్మావతి. విక్కీ బాధగా భోజనం చేస్తారు. పద్మావతి, నన్ను క్షమించు, నువ్వు చాలాసార్లు వాడి గురించి చెప్పినా నేను నమ్మలేదు. అప్పుడు జాగ్రత్త పడితే ఈ పరిస్థితి మనకి వచ్చేది కాదు అని అంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా అరవింద గుడిలో దర్శనం చేసుకున్నాక ఇంటికి వస్తుంది. ఇదేంటండి ఇంటికి వచ్చేసరికి లాక్ వేసుంది, అసలు ఫోన్ చేయండి అనగానే, అయ్యో రానమ్మా, ఫోన్ ఎందుకు చేయడం, కీ ఇంకొకటి వాచ్మెన్ ఇచ్చారు, కీ తీసి లోపలికి వెళ్దాం, ఎప్పుడు వస్తారో అప్పుడే వస్తారు అని అంటారు మురళి. ఇక అరవింద తన తమ్ముడి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక ఇల్లంతా చూస్తుంది. రాముల వారు కళ్యాణం చూస్తుంది. ఏంటండి ఇంట్లో కళ్యాణం కూడా జరిపించుకున్నారు, కానీ వాళ్ళెవరూ కనిపించటం లేదు, ఏం జరిగింది అని అడుగుతుంది. ఇక అరవింద, అయ్యో వాళ్ళకి ఏం జరిగిందో అని నువ్వు అనుకుంటున్నావు కదా, అందుకే కల్లారా వాళ్ళ గురించి నీకు చూపిస్తాను, రారానమ్మా అని చెప్పి విక్కీ పద్మావతి ఉన్న ఇంటికి తీసుకుని వస్తారు మురళి అరవిందని. ఇక్కడికి తీసుకొచ్చారేంటి, ఇది పాడుబడిన ఇల్లు కదా అని అంటుంది అరవింద. అవును, కానీ ఇక్కడితో నీకు చాలా సంబంధం ఉంది, అదిగో లోపలికి వెళ్ళురానమ్మా అనగానే చీకటిగా ఉంది అని అంటుంది అరవింద. ఇంతలో ఏదో సౌండ్ వస్తుందని పద్మావతి బయటికి వస్తుంది. ఇక పద్మావతిని చూడగానే వదినా అని అంటారు. పద్మావతి, మీరేంటి ఇక్కడ, ఏమైంది, ఇక్కడ ఎవరున్నారు అని అడుగుతుంది అరవింద. వదినా అది అనబోతూ ఉండగా ఇక అరవింద లోపలికి వస్తూ ఉంటుంది. ఇంట్లో అంతా భోజనం చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరవింద. నాయనమ్మ, బాబాయ్, పిన్ని, విక్కీ, ఆర్య, అను, ఏమైంది, ఇక్కడేంటి, మీరేంటి ఇలా ఉన్నారు అని అడుగుతుంది. రానమ్మ నేను చెప్తాను అని చెప్పి ఇక విక్కీ లోపలికి వస్తారు. విక్కీని చూడగానే ఇంట్లో వాళ్ళందరూ కోపంతో ఇక విక్కీని చూస్తూ ఆగిపోతారు. మీకేం తెలుసు అని అంటుంది ఇక అరవింద. అయ్యో బామ్మర్ది విక్కీ యావదాస్తి మొత్తం ఎవరికో రాసేశారు, అందుకే రోడ్డు మీద పడ్డారు. తెలివిగా రోడ్డు మీదికి నువ్వు రాకూడదని బామ్మర్ది నన్ను కొట్టి నిన్ను నాతో పంపించేశాడు. నీకు ఈ నిజం తెలియకుండా నాకు చెప్పమన్నాడు, అందుకే నేను నిన్ను తీసుకొచ్చాను రానమ్మా అని అంటారు. విక్కీ, బావ చెప్పింది నిజమా? నీ ఆస్తి కొట్టేసిన ఆ దుర్మార్గుడు ఎవరు? నేను నీకు గుర్తు రాలేదా అని అంటుంది అరవింద. వదినా, మేమిప్పుడు బాగానే ఉన్నాము. జరిగిందేదో జరిగిపోయింది. కొన్ని రోజులయ్యాక అన్ని నిజాలు తెలుస్తాయి. అప్పటిదాకా మీరు ప్రశాంతంగా ఉండండి అని అంటుంది పద్మావతి. పద్మావతి, నేను ఎలా ప్రశాంతంగా ఉంటాను? ఈ పాడుబడిన ఇంటిలో చీకటిలో నా తమ్ముడు ఫ్యామిలీ, మా అమ్మ, నా పుట్టింటి వాళ్ళు ఉంటే నేనేం చేయకుండా ఎందుకు ఉంటాను? విక్కీ, నీ ఆస్తిని కొట్టేసింది ఎవరో నాకు చెప్పు. నువ్వు సంపాదించిన ఆస్తిని వాడి కొట్టేయడమేంటి? అసలు మీరు రోడ్డు మీద పడడమేంటి? వెళ్ళి కేసు అనేది పెడదాము. ఏమండి, మీరు లాయరే కదా, ఖచ్చితంగా వాడి మీద కేసు ఫైల్ చేయండి అని అంటుంది. ఇక అరవింద మాటలకి ఒక్కసారిగా ఉలిక్కి పడతారు ఇక మురళి. అంతా అయిపోయాక మనం ఏం చేయలేము అనగానే, మరి తాళాలతో నన్ను లోపలికి తీసుకువెళ్లారు కదా, అదెలా సాధ్యం అని అంటుంది అరవింద. అక్క, నా మీద కోపముంటే నన్ను కొట్టు, అంతేగాని నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు మాత్రం నా ఇంట్లోనే ఉండక్కా అని అంటారు. ఎలా ఉంటాన్రా? మీరందరూ ఇక్కడ బాధపడుతూ ఉంటే నేను ఆ ఇంట్లో ఎలా ఉండగలను? రేపొద్దున వాడొచ్చి నన్ను కూడా ఇంటి నుండి వెళ్ళమంటారు. కానీ ఆయనతో నేను కేసు వేయిస్తాను. అక్క, నీకేం తెలుసు, ఆస్తి లాక్కున్నదే వాడు, ఇప్పుడు వాడి మీద కేసును ఎలా వేస్తావు అని మనసులో అనుకుంటారు విక్రమాదిత్య. చూడు రానమ్మా, ఇక్కడే ఉంటే నువ్వు ఏమైనా అయిపోతావో. అందరూ క్షేమంగా ఉండండి, నేను అరవిందని తీసుకుని వెళ్ళిపోతున్నాను అని చెప్పి మురళి ఇక అరవిందని చెయ్యి పట్టుకుని తీసుకుని వస్తూ ఉంటారు. నేను రానండి, రాను, అందరూ ఇక్కడ కష్టాలు పడుతూ ఉంటే నేను మీతో ఎందుకు అని అంటుంది. రానమ్మా, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్వి, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు వాళ్ళు బయట ఎలా పడాలో నేను చూస్తాను, మీరేమీ టెన్షన్ పడద్దు, రండి అని చెప్పి కారులో ఇక తీసుకుని వెళ్ళిపోతారు మురళి అరవిందని. సారు, వదిని వాడేమైనా చేస్తే అనగానే, చేయడు పద్మావతి, చేస్తే మరు క్షణంలోనే వాడి ప్రాణాలు పోతాయని వాడికి బాగా తెలుసు. అక్క మనల్ని చూసి బాధపడితే ఖచ్చితంగా తన కడుపులో ఉన్న బిడ్డకి ఎఫెక్ట్ పడుతుంది. అందుకే నేను అక్కని తీసుకుని వెళ్తున్నా, ఏమీ అనలేదు అని అంటారు విక్కీ. సారు, మంచి నిర్ణయం తీసుకున్నారు, నిజమే, వాడేమీ చెయ్యలేడు అని చెప్పి అంటుంది పద్మావతి. ఇంతలో పద్మావతి వాళ్ళ అమ్మగారు పార్వతి వస్తుంది. ఇక వాళ్ళని చూసి బాధపడుతూ, చూడమ్మి, ఈ తల్లి ఉండాదని మీకు కొంచెం కూడా అనిపించలేదా? కష్టాలు వచ్చినప్పుడే కదా ఆయన వాళ్ళు సాయపడాలి. డబ్బున్న వాళ్ళకి సాయం చెయ్యకపోయినా పర్వాలేదు, కష్టాల్లో ఉన్నప్పుడే సాయం చెయ్యాలా? మీరందరూ మా ఇంట్లో ఉండాలా అని అంటుంది పద్మావతి వాళ్ళ అమ్మగారు. అత్తయ్య, మీరన్నది కరెక్టే, కానీ మేము ఇక్కడికి వచ్చాము, ఖచ్చితంగా మాకు కూడా కష్టం అనేది తెలియాలి అని చెప్పి అంటారు. నేను దానికి ఏదైనా సహాయమైనా చెయ్యనివ్వండి అల్లుడు గారు అని అంటుంది. అమ్మ, ఒకే ఒక్క సలహా, ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా ఒక స్టవ్వు అలాగే కళాయి కొంచెం సామాగ్రి మాకు అప్పు ఇప్పించమ్మా అని అంటుంది పద్మావతి. అమ్మి ఇప్పుడు అవన్నీ ఎందుకు, ఇంట్లోకి రండి అని అంటుంది. లేదమ్మా, కష్టం చేసేది ఖచ్చితంగా అది జీవితానికి మంచిదవుతుంది. కష్టాలు వచ్చాయని మనం కష్టం చేయకుండా ఎలా ఉంటాము? అందుకే ఈ ఒక్క సహాయం మాత్రం నువ్వు చెయ్యమ్మా అని అంటుంది పద్మావతి. ఇక పద్మావతి అనుకున్నట్టే పెద్ద స్టవ్వు, కళాయి, నూనె కావలసిన వస్తువులన్నీ ఇక పద్మావతి వాళ్ళ అమ్మగారు ఇస్తారు. ఇక పద్మావతి మిర్చి బండిని పెడుతుంది. పద్మావతి మిర్చి చేసిందంటే ఆ బస్తీ మొత్తం తినడానికి రావాల్సిందే కదా. ఆ వాసన గుమగుమలాడుతూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళకి పద్మావతి హ్యాపీగా మిర్చి బజ్జి చేస్తూ ఉంటుంది. విక్రమాదిత్య పద్మావతి కళ్ళల్లో ఆనందాన్ని చూసి వెనక నుండి వచ్చి పట్టుకుంటారు. సారు అని గట్టిగా అరుస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.